ఏంది సత్యబాబు అన్న, మన జలగన్న పులివెందుల్లో ఏదో మీటింగ్ పెట్టాడంటగా?
మమ్మ మన పార్టీ కార్యకర్తలందరికీ ధైర్యం చెప్తున్నాడు. నెక్స్ట్ మనమే వస్తాం, అప్పుడు మన సమస్యలన్నీ తీరిపోతాయి, ఏమీ ఆధారపడొద్దని చెప్తున్నాడు.
ఏంటి వచ్చేది నా బొచ్చు? మొన్న ఐదేళ్లు మనం దోచుకున్న దోపిడీకి బుద్ధున్నాడు ఎవడైనా మన పార్టీకి ఓటేస్తాడా?
అలా అని పార్టీని మూసుకోలేం కదా, చేసిన తప్పులు సరిదిద్దుకుంటూ ముందుకెళ్ళడమే కదా రాజకీయము.
ఏంది ముందుకెళ్ళేది నా టిప్పర్లారే? మన బూత్ బ్యాచ్ ఒక్కొక్కడికి పీకల చుట్టూతా కేసులున్నాయి. కొందరు బొక్కలో ఉన్నారు, కొందరు ఎప్పుడు బొక్కలోకి వెళ్తామా అని బయట ఎదురు చూస్తా ఉన్నారు.
అధికారం మారినప్పుడు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అవతల పార్టీ వారు మన మీద టార్గెట్ చేస్తారు, మనం అధికారం వచ్చినప్పుడు అవతల పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తాం. ఇవన్నీ ఇవన్నీ సహజమే కదా.
అది పద్ధతిగా రాజకీయం చేసే వాళ్ళకి, పద్ధతి పాడు లేకుండా విచ్చలవిడిగా దోచుకున్న మనలాంటి సన్నాసులకు కాదు. నాకు తెలిసి మన పార్టీ ఈ జన్మలో అధికారంలోకి రాదు. రాసి పెట్టుకో సత్యబాబు.
ఇదిగో గుట్క, అపశకునపు పక్షిలాగా ఏటా మాటలు. మన పార్టీ తప్పు చేసింది, మన జలగన్న తప్పు చేశాడు, మన బూత్ బ్యాచ్ తప్పు చేశారు అంటే ఒకటే కోలా. ఈ లోకంలో ఈ ప్రపంచంలో తప్పు చేయని వాడు ఉన్నాడా? అందరూ తప్పులు చేసేవాళ్లే.
అది కరెక్టేలే అన్న, కానీ కానీ తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోకుండా మూర్ఖంగా మళ్ళీ మళ్ళీ అవే తప్పులు చేస్తుంటే ఇంక పైకి ఎలా వస్తాం?
మమ్మ మన జలగన్న ఎవడి మాట వినడు, ఆయనకు నచ్చిందే చేస్తాడు. మమ్మ మన పార్టీ మళ్ళీ రాదని తెలిసినా మనం ఇక్కడే చచ చచ చచ్చినట్లుండాలి.
అదే కదా నా బాధ కూడా. మనోళ్ళు ఇంత శాతగాని సవట సన్నాసులని తెలియక ఇన్నాళ్ళు ఎగస్ పార్టీ వాళ్ళను నోటుకొచ్చినట్లు తిట్టాను. ఇప్పుడు పార్టీ మారదామన్నా సరే అప్పటి నా తిట్లకి అది జరిగే పని కాదు.
అందుకే పెద్దలు అంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. నేను బూతులు తిట్టలేక కాదు, బండ బూతులు నేను కూడా తిట్టగలను. కానీ రేపు ఏ పరిస్థితుల్లో ఎక్కడ ఉండాలో తెలియదు. అందుకే ఆచితూచి మాట్లాడాలి. నాకు చాలా పార్టీల నుండి ఆఫర్స్ వస్తుంటాయి. కాకపోతే వేరే పార్టీలో దోచుకోవడం కుదరదని చెప్పి నేనే నేను ఇక్కడే ఉన్నా.
నువ్వు చెప్పిన ఆ చివరి మొక్కని బేస్ చేసుకునే కదా మన సైబరాబాద్ మొక్క అయితేనేమి, నువ్వైతేనేమి, నేనైతేనేమి, మన ఆంబోతుగాడు అయితేనేమి ఈ పార్టీలో ఉంది.
కాబట్టి కాబట్టి చచ్చినా బతికినా మనం ఈ పార్టీలోనే ఉండాలి. మన జలగన్నను మనం తిట్టుకుని ఏటి ప్రయోజనం?
ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి రావాలన్నా, మళ్ళీ మనం దోచుకు తినాలన్నా ఇప్పుడే ఏదో ఒక నాటకం ఆడి మంచిగా ముందుకెళ్తేనే కదా రేపు ఎలక్షన్లో అవకాశం ఉండేది.
ఆ మార్పు మన జలగన్నలో రావాలి. అది జరిగే పని కాదు. పులివెందుల్లో కార్యకర్తలకి భరోసా ఇవ్వడం కాదు, అసలు పులివెందుల్లో రేపు మన జలగన్న గెలుస్తాడో లేదో అనేది ఆలోచించుకోవాలా.
అసలు అందుకే మనోడు పులివెందుల వెళ్ళాడేమో. మూడు రోజులు మీటింగ్ అని చెప్పి అక్కడ మనోడికి పబ్లిక్ రెస్పాన్స్ ఉందా లేదా అని టెస్ట్ చేద్దామని వెళ్ళుంటాడు.
పులివెందుల్లో మమ మొదటి నుంచి దౌర్జన్యం చేసి ఓట్లు వేయించుకోవడమే తప్ప అక్కడ జలగన్న మీద అభిమానం లేదు, పాడు లేదు. మొన్న కూటమి వాళ్ళు గట్టిగా బందోబస్తు చేసి అడ్డుకట్ట వేయగలిగారు కాబట్టి జ జలగన్న దౌర్జన్యాన్ని నివారించి పుప్పు పులివెందుల్లో అసలు రిజల్ట్ ఏంటో తెలియజేశారు.
ఈసారి వచ్చే ఎలక్షన్లో కూడా బందోబస్తు ఇలాగే ఉంటే మన జగ్లక్కు పులివెందుల్లో ఓడిపోతాడేమో.
అందుకేగా మన సైకో ఇప్పటి నుండే అక్కడ దౌర్జన్యం చేయడానికి అవకాశాలు వెతుకుతూ అక్కడ మకాం పెట్టాడు. ఆ అభిమానంతో కాకపోయినా అల్లరి చేసైనా గెలవాలని చూస్తాడు.
నాకైతే నమ్మకం లేదు సత్యబాబు. ఓ పక్క బాబు గారు అన్ని రంగాలను డెవలప్ చేస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. మన సైకోనేమో కోర్టుల చుట్టూ తిరగడమే సరిపోతుంది.
ఆ కేసులు ఆ తిరుగుడు సంగతి పక్కన పెట్టు. బ బయటికి ఎక్కడికైనా వెళ్ళినా ఆ రప్ప రప్ప బ్యానర్లు పెట్టి పార్టీ పరువును గంగలో కలుపుతున్నారు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేసి రప్ప రప్ప ఆడించేస్తామంటే ప్రజలు భయపడిపోయి ఆ పడే నాలుగు ఓట్లు కూడా పడకుండా పోతాయనే ఇంగిత జ్ఞానం మన సన్నాసులు ఎవడికి లేదు.
అసలు సన్నాసి మన జగలక్కుంటే కదా ఆలోచన. ధర్మబద్ధంగా శాంతియుతంగా మేము అధికారంలోకి వస్తాము, పే ప్రజలకు మేలు చేస్తాము అని అనకుండా ఒక్కొక్కరిని సప్త సముద్రాల అవతలున్నా పట్టుకొస్తాం, గుడ్డలోడు తీసి నిల్చోబెడతాం, రప్ప రప్ప ఆడిస్తాం అంటే ఎవడెత్తాడు ఓటు?
నాకెందుకు వచ్చిన గోల, నేనైతే సైలెంట్గా కామ్గా కూర్చున్నా. మనం అధికారంలోకి ఈసారి రామని ఎలాగూ తెలిసిపోయింది. ఒకవేళ కర్మకాలి వస్తే అప్పుడే మాట్లాడొచ్చులే అని నోరు కట్టేశా.
అలా కట్టేశామనే కదా మన నీ మీద వంశీ మీద ఎగిరెగిరి పడ్డాడు జగ్లక్కు. మీరు సైలెంట్గా ఉంటున్నారని మీ పదవులు కూడా తీసేస్తాను అంటున్నారు కదా.
తీస్తే తీసుకోమని ఏముంది అక్కడ నా బొచ్చులో పదవులు. మంత్రిగా ఉన్నప్పుడు మాత్రం నేను ఏం పీకాను? మైకుల ముందుకు వచ్చి ఆడిని ఈడిని తిట్టడం తప్ప. అలా జనాల్ని తిట్టి తిట్టి అందరు ఉసురు తగిలి ఇదిగో ఇలా గుండె నొప్పితో బాధపడుతున్నా.
ఇదిగా నేను కూడా ఈసారికే, నెక్స్ట్ టైము నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు. కాసేపు ఎండలో ఉంటేనే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఎందుకైనా మంచిదని పవన్తో కాస్త మంచిగా ఉంటున్నా.
నువ్వు పెద్ద ముదిరివి సత్యబాబు. అధికారం వాళ్ళకు వస్తే పవన్తో మంచిగా ఉంటావు, రాకపోతే మైకుల మీద రెచ్చిపోతావు. నీ ప్లస్ ఏంటంటే నువ్వు తిట్టినా కూడా నీ భాష ఎవడికి అర్థం కాదు. అబ్బా దబ్బా జబ్బా అంటావు నా బొచ్చులోది. నీ నత్తి నాకొచ్చినా బాగుండేది.
Thank you. Happy happy Republic Day.